కొడంగల్లో జరుగుతున్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారు కొడంగల్ బాలాజీ నగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర పూజా కార్యక్రమం రావడం జరిగింది. ఆ పూజా కార్యక్రమంలో భాగంగా అయిపోయిన తర్వాత తన మీడియా మిత్రులతో మాట్లాడడం జరిగింది. కొడంగల్లో పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మాట్లాడిన తర్వాత గతంలో రేవంత్ రెడ్డి గారి పైన ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు అనే దానిపైన మాట్లాడడం జరిగింది. నేను ఒకటే మాట్లాడదలుచుకున్నా, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉంటే కొడంగల్ ప్రజలు ముప్పై రెండు వేల ఓట్ల పైచిలుకు పైన ఓటేసి గెలిపించడం జరిగింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చి మూడు నెలలు కూడా కావట్లేదు, అప్పుడే నీ యొక్క అరాచక పాలన అనేది నీ కడుపు మంటతో రేవంత్ రెడ్డి పైన అభివృద్ధి చేస్తుంటే చూస్తూ ఊరుకోలేక, నీకు జీర్ణం కాలేక నేను ప్రతి దానిపైన అడ్డుకుంటా అని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అనేది నేను పట్నం నరేందర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అంటుంటారు కదా, రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రెండు వేల తొమ్మిది ఎన్నికలలో సిమెంట్ ఫ్యాక్టరీ ఫోటో పెట్టి రేవంత్ రెడ్డి గారు ఆ ఎలక్షన్లో ఓటు అడగడం జరిగిందని చెప్పేసి, మరి సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడ ఎక్కడ అభివృద్ధి అని చెప్పింది కదా. మరి మీ ఇలా అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాక రెండు నెలల లోపే అప్పుడే నా ఐదు వేల కోట్ల రూపాయలతో కొడంగల్లా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని చూసి నువ్వు ఓర్వలేక సిమెంట్ ఫ్యాక్టరీని అడ్డుకుంటా అనేదానికి అంటే కొడంగల్ ప్రజలపైన నీకు ఎంత ప్రేమ ఉన్నదనేది తెలిసిపోయింది. కొడంగల్ ప్రజలు ఎక్కడ అభివృద్ధి పథకంలో దూసుకుపోతారు. కొడంగల్ ప్రజలు అనేది ఉపాధి హామీ, ఉపాధి అంటే ఫ్యాక్టరీలు రావడం వల్ల ఉపాధులు అనేది వస్తుంది ఇక్కడ ఉన్న నిరుపేద కుటుంబాలకు. కొడంగల్ ప్రాంతం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో కర్ణాటక బార్డర్లో విశ్లేషణ రాయి లేక ఉన్నది. దానికి ఇలా రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలి, ఒక అభివృద్ధి మోడల్ తయారు చేయాలని చెప్పేసి ఆరు నిమిషాలు కడుపు కష్టపడుతున్నాను మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కొడంగల్ శాసనసభ్యులు రేవంత్ రెడ్డి గారు. ఆ దానిపైన పట్టుకొని అక్కడ మీ కొడంగల్ ఫార్మా కంపెనీ వస్తున్నది కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఎడ్యుకేషన్ హబ్ కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీలు కావచ్చు, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమం ఎన్నో, కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కావచ్చు, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ప్రజలకు దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం చుడుతూ ఉంటే నేను అడ్డుకుంటా, నేను అది చేసుకుంటా అనేదానికి నీ కడుపు అక్కసుతో, అంటే ఓడిపోయినా అనే ఒక బాధతో మాత్రమే ఈ అన్ని నువ్వు రాజకీయం చేస్తున్నావు. నీవు గతంలో ఐదు సంవత్సరాలు కొడంగల్లో ఉన్నావు. మరి నువ్వు అంటున్నావు కదా కొడంగల్లో మహిళా టెక్స్ పార్కులు తేవనుంటివి అత్య, మళ్ళీ నువ్వేం చేసినావు? నీ అధికారం కొడంగల్లో ఎమ్మెల్యేగా నువ్వే ఉన్నావు కదా, మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నీ నీ మంత్రివర్గమే ఉంది కదా, మళ్ళీ నువ్వేం చేసినావు? మళ్ళీ నువ్వు అప్పుడు తయానికి చేత కాలేదా? కొడంగల్ కనీసం ఎక్కడ తట్టెడు మట్టి అని పోసినావా అంటున్నావు కదా. కొడంగల్లో అన్ని తాండలకు రోడ్ వేసినావు, ఒక్క తాండకన్నా రోడ్డు చూపెట్టు. ఇక్కడ ఉన్న తాండలు ఏ తాండకైనా ఒక్క తాండకన్నా బీటీ రోడ్ వేసినావా? ఎలక్షన్ ముందర హడావుడిలో అంతా శంకుస్థాపన చేసి మీ అన్నను పట్టుకొని ఏం చేస్తేవి? అన్ని శంకుస్థాపనలో ఒక్కటైనా ప్రొసీడింగ్లు ఉన్నాయా? ఒక్క రోడ్ అంటే ఒక్క రోడ్డు ఇలా చూసుకో. మా రేవంత్ రెడ్డి రాకనే రాకనే ఇక్కడ మన హస్నాబాద్కి వెళ్ళి ఎక్కడ చెరుతాండకి వెళ్ళి మైలారం దాకా బీటీ రోడ్డు పనులు స్టార్ట్ అయినాయి. నువ్వు కళ్ళు మూసుకున్నావేమో, ఇంకా ఒక్కసారి కళ్ళు తెరుచుకొని చూస్తే బాగుంటది. పట్నం నరేందర్ రెడ్డి, నువ్వు అభివృద్ధికి అడ్డుకుంటా అనేదాన్ని కొడంగల్ ప్రజలు సహించరు. ఇక్కడ ఏం ఊరుకోరు. కొడంగల్ ప్రజలు అంతా అమాయకులు ఏం కారు. ఎందుకంటే కొడంగల్ ప్రజలు తెలుసు, అప్పుడు ఐదేళ్ల కాలంలో ఎట్లా వచ్చినావు అనేది అది ఏదో ఊపులో వచ్చినావు. అప్పుడు కూడా మా నాయకునికి ఓట్లేం తక్కువ రాలేవు. కానీ ఇవాళ కొడంగల్ నుంచి మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావడం అదృష్టంగా భావిస్తున్న ప్రజలందరూ కొడంగల్ ఎక్కడ లేని విధంగా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అవుతుంది. నీవు గతంలో ఉన్నప్పుడు Bomraspet junior college, Daulatabad junior college తేనివాళ్ళు ఎప్పుడైనా తెచ్చిర ఐదేళ్ల కాలం మీ హరీష్ రావు ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నప్పుడు చెప్పిపోయింది కదా, మళ్ళీ ఏమైంది ఆ కాలేజీలకు? ఇప్పుడు శిలాఫలకం లేవు, ఎక్కడ ఉందా? ఇవాళ మా రేవంత్ అన్న దౌలతాబాద్లో జూనియర్ కాలేజ్ కావచ్చు, బొంరాస్పేటలో జూనియర్ కాలేజ్ కావచ్చు, వెంబడే శాంక్షన్ ఇచ్చి అవి కూడా నాకు తొందరగా ఎలక్షన్ కాగానే అవి కూడా పనులు ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే గతంలో చేసిన పనులు మీరు ఐదేళ్ల కాలంలో నువ్వు ఎక్కడైనా కానీ తట్టెడు మట్టి కనీసం రోడ్లు వేసినావు కొడంగల్ ఏ గాలిలో వేసినావు నీకు తెలుసు, బాగా తెలుసు. నీ ఎంట ఉన్న అనుచరులకు తెలుసు, నీకు తెలుసు కొడంగల్ ఎక్కడ అభివృద్ధి ఏం తెలుసు, కొడంగల్ ప్రజలకు చాలా తెలుసు. అందుకని కొడంగల్ ప్రజలు దాదాపు ఐదు వేల ఓట్ల మెజార్టీతో కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో రేవంత్ అన్నకు ఇవ్వడం జరిగింది మద్దతుగా. ఎందుకంటే నువ్వు వేసిన రోడ్లు ఏ చక్కగా లేదు, ఎక్కడ ఇంజనీర్ సైడ్ ఇంజనీర్ లేకుండా, ఎక్కడ కవరింగ్ లేకుండా రోడ్లు వేసినావు. ఏం రోడ్లు వేసినావు? మొత్తం ఊడిపోయినాయి నువ్వు రోడ్లు వేస్తే. ఎలా చూసుకో, వినాయక టెంపుల్ నుంచి బాలాజీ టెంపుల్ వరకు పోతే రోడ్ ఏమైనా ఉందా అసలు? మొత్తం పెద్ద పెద్ద అసలు ఇంజనీర్ ప్లాన్, అసలు నీకే ప్లాన్ లేదు, ఇంకా ఇంజనీర్ ఎక్కడికి వెళ్ళి వస్తారు? అంత కమిషన్ల మీద నీ కమిషన్ల వాటా ఎవరెవరు ఎంత తిన్నో అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు కమిషన్ ఇచ్చినందుకు ఆ రోడ్లు ఆ విధంగా వేసిపోయారు కాంట్రాక్టర్లు అందరూ నాకు చెప్పడం జరిగింది. కానీ నువ్వు ఈ విధంగా పనులు చేసినావు, చేసినా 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 కొడంగల్ ఏం చేసినావు? గతంలో తెచ్చిన జూనియర్ కాలేజ్ ఇవాళ మినీ ఉస్మానియా క్యాంపస్ లెక్క ఉంది, మా రేవంత్ అన్న హయాంలో తెచ్చిండు. పాత కొడంగల్ ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, గిరిజన గురుకుల పాఠశాల రేవంత్ అన్న హయాంలో తెచ్చింది. కొడంగల్ హాస్పిటల్ కావచ్చు, రేవంత్ అన్న తెచ్చిన హయాంలోనే. ఇవన్నీ మా నాయకుడు చేసినవి. నువ్వేం చేయలేవు, కళ్ళు వచ్చి టెంకాయలు కొట్టుకుంటూ పోయినావు అంతే. నువ్వు టెంకాయలకు సరిపోయినావు. పాత కొడంగల్ చెరువు కట్ట సుందరీకరణ పేరు మీద టెంకాయలు కొట్టిపోయినావు, కానీ దానికి తట్టెడు మట్టి కూడా పోయలేవు. ఇప్పటికీ పాత కొడంగల్ చెరువు కట్ట స్కూల్ కానీ ఆ ఊరు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పాత కొడంగల్ నుంచి పాత కొడంగల్ తాండా రోడ్డు ఎంబడే వేస్తా, వారం లోపల వేస్తా అని చెప్పేసి దాన్ని పూర్తిగా మా అన్న రేవంత్ అన్న ఉన్నప్పుడు వేసిండు ఆ రోడ్ని. నువ్వు వేసిన మంచిగా ఉన్న రోడ్ని తీసి నేను మంచిగా వేస్తా అని చెప్పేసి అద్దం వల్లే పూస్తా అని చెప్పేసి దాన్ని పూడిక తీయించి దాన్ని కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, తట్టెడు మట్టి దాని మీద పోయలేవు. ఇవాళ మా రేవంత్ అన్న రాగానే పాత కొడంగల్ తాండా నుంచి పర్సాపూర్ దాకా డబుల్ లైన్ రోడ్లను శాంక్షన్ చేసి ఇలా మంచిగా పనులు ఇంకా ఎలక్షన్ కాగానే ఈ పనులు స్టార్ట్ చేస్తారు. నువ్వు ఎన్ని అనుకున్నా నువ్వు మాజీ ఎమ్మెల్యేగానే ముగ్గురు ఉండాలి. కొడంగల్ ప్రజలను ఎప్పుడు వచ్చినా తిప్పి కొడతారు. రేవంత్ అన్న కానీ కొడంగల్లో ఎప్పుడు ఓటమి అనేది ఉండదు, ఎప్పుడు గెలిపే. ఇవాళ ముప్పై రెండు వేలు వచ్చింది, వచ్చే ఎలక్షన్ కల్లా రేవంత్ అన్న యాభై వేల ఓట్ల మెజార్టీ తగ్గకుండా వస్తుంది. తప్పకుండా రేవంత్ అన్నని ఉంటాడు. ఎందుకంటే రాబోయే ఇప్పుడు ఏం పార్లమెంట్ ఎలక్షన్ ఏవైతే ఉన్నాయో రెండు కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్ ఉన్న కాన్స్టిట్యున్సీ ఓడిపోతామని చెప్తున్నావు. అసలు రెండు కాన్స్టిట్యున్సీలో మీ అభ్యర్థులే దిక్కులేరు. ఈడ నీవు ఇంకా మాకు మమ్మల్ని ఓడిపోతున్నావు అని చెప్తున్నావా? ఏమని అంటే నీవు బిఏ బీజేపీతో దోస్తు కట్టావని మాకు అర్థమైపోయింది. సింహ సింహం సింగల్ గానే రెండు పార్టీలకు రెండు కాన్స్టిట్యున్సీలకు పార్లమెంట్ స్థానాలకు ఇన్ఛార్జిగా ఉన్నాడు. మా కొడంగల్ నుంచి యాభై వేల ఓట్లతోని చల్లా వంశీచంద్ రెడ్డి గారిని మేము కొడంగల్ ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రేవంత్ అన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆరు గ్యారంటీల స్కీమ్ కావచ్చు, ఇవాళ ఆడపిల్లలు బస్సులో ఫ్రీ ప్రయాణం హైదరాబాద్లో పోతే తెలుస్తుంది నీకు. వాళ్ళు నెలకు పదివేలు చేస్తే రెండు వేలు వాళ్ళ బస్ ఛార్జ్ కడుతుండ్రు. అలా వాళ్ళ రెండు వేలు మిగిలిపోతున్నది. వాళ్ళు ఎంత ఆనందిస్తున్నారు అంటే రేవంత్ అన్నకు అసలు ఎంత ఆనందిస్తున్నారు వాళ్ళు. అన్న సర్కారు దవాఖానలో అంటే ప్రైవేట్ దవాఖానలో ఎక్కడైనా కావచ్చు పది లక్షల వరకు బీమా సౌకర్యం అనేది ఎక్కడైనా సరే అది కూడా అమలు అవుతున్నాయి. మా అన్న మొత్తం చేయడం జరిగింది. ఎలక్షన్ కాగానే ఎలక్షన్ కూడా వచ్చింది, ఒక్కొక్కటి ఇప్పుడే కదా వచ్చింది. మళ్ళీ మీరు ఐదేళ్ల వల్ల ఇది మా రేవంత్ అన్న పరిపాలన మంచి, మా రేవంత్ అన్న దొరపాలన కాదు, రేవంత్ అన్న ప్రజాపాలన. ప్రజాపాలన ఆకర్షితులే ప్రజలంతా రేవంత్ అన్న వైపే ఉన్నారు, రేవంత్ అన్న మంత్రివర్గం వైపే ఉన్నారు. ఆ నువ్వు అంటావు నరేందర్ రెడ్డి, నువ్వు ఎలా ఏడున్నావు? కొడంగల్ ప్రజలు నిన్ను ఏమైనా గుర్తించారా? నీ కొడంగల్ ప్రజలు ఏమైనా గుర్తున్నావా? ఆ మీ అన్నగారు అయినటువంటి పట్నం మహేందర్ రెడ్డి కొడంగల్ తెచ్చి నిన్ను పరిచయం చేసి ఇల్లు గడప గడపకు తిరిగి అలా నిన్ను గెలిపించిండు పట్నం మహేందర్ మహేందర్ రెడ్డి, మీ అన్న సొంతం అన్న. ఆ అన్న పైన మీ వదినకి అలా రేవంత్ అన్న గుర్తించి మల్కా తన స్థానం రేవంత్ అన్న సొంత మల్కాజ్గిరి ఆ స్థానానికి ఎవ్వరికి ఇవ్వకుండా తన వదినకు, నీ వదినకు పట్నం సునీత మహేందర్ రెడ్డి గారికి ఇచ్చి ఇలా మంచి చాటుకున్నాడు ఒక అభ్యర్థానికి. ఇలా నువ్వు పట్నం మహేందర్ రెడ్డి తన మీ సొంతం నీ వదిననే ఓడిపోవాలని నువ్వు తిరుగుతున్నావు అంటే అసలు నువ్వు తలకాయ ఏడబెట్టుకోవాలో అర్థమవుతుంది. నేను గెలిపించింది ఎవరు? మీ అన్నను కాదు ఆ రోజు. మీ అన్న నిన్ను గెలిపించింది పోయి ఇలా మీ అన్న పైన నిన్ను తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్లు ఈ విధంగా వ్యవహరిస్తే నువ్వు అసలు నీకు ఏమనాలే పట్నం మహేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, అసలు నువ్వు మనిషివేనా? ఇంతకు రేవంత్ అన్న గురించి గతంలో నువ్వు ఐదేళ్ళు ఇక్కడ ఉన్నావు. రేవంత్ అన్న నీ పైన ఎప్పుడైనా వచ్చి ప్రత్యేకమైన వాగ్దానాలు చేయడం జరిగింది. నీ స్థాయికి రేవంత్ అన్న కాదు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నీకు సరిపోతారు. ఎందుకంటే నీవు రేవంత్ అన్న ఎప్పుడు నీ గురించి మాట్లాడలే, ఎందుకంటే నీవు సరిపోవు ఆ స్థాయికి, మేమే చాలు నీకు. కానీ గుడికి వచ్చినావు, మంచి దేవుని మొక్కున్నావు, సమంజసం ఉంది, బాగుంది, మంచి మొక్కి వెళ్ళిపోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి పైన బురద జల్లే కార్యక్రమం చేస్తానంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ ఊరుకోము. ఇది గెలిపించడానికి ప్రయత్నించి ఇంతనన్నా మీ అన్నకు సాయం సాయం చేసినట్టు అవుతావు కదా. ఎందుకంటే గతంలో మీ అన్నని నేను ఇక్కడ కోడంగల్లో తెచ్చి పరిచయం చేసి గడప గడప తిరిగి నిన్ను గెలిపించింది కదా. మళ్ళీ నీ అలా ఏం చేస్తున్నావు నువ్వు? ఇది నీ పరిస్థితి. కేసీఆర్ ఎంగిల్ బొక్కలు మే నమ్ములుకుంటా ఏం నేను కావచ్చు. ఇప్పుడు ఉన్న కొడంగల్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, కొడంగల్ నారాయణపేట లెఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, కొడంగల్లో ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, ఫార్మా కంపెనీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ హబ్ కావచ్చు, ఇవన్నిటికీ కొడంగల్ ప్రాంతంలోనే, కొడంగల్ నియోజకవర్గంలో, తెలంగాణ రాష్ట్రంలో లోనే డెవలప్మెంట్ ఆదర్శంగా తీసుకు తీసుకునే విధంగా తీర్చిదిద్దడానికి మా రేవంత్ అన్న సిద్ధంగా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కొడంగల్ అంటే ఒక మోడల్ దిశగా అభివృద్ధి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్ర యనుమల రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని అడ్డంకులు వేసినా కొడంగల్కి ఫార్మా కంపెనీలు కావచ్చు, జూనియర్ కాలేజీలు కావచ్చు, ఎడ్యుకేషన్ హబ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏ అభివృద్ధి పథకమైనా సరే ఇంకా అభివృద్ధి ఇప్పుడిప్పుడే అధికారంలోకి రాగానే రెండు నెలల లోపే ఐదు వేల కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన చేయడం జరిగింది. మీరు ఐదేళ్ల కాలంలో నాలుగు వేల కోట్ల నెలల కాలం మీకు నాలుగు వేలు పడితే మా రేవంత్ అన్న అధికారంలోకి రెండు నెలల లోపు రాగానే ఐదు వేల కోట్లతో నిధులు తేవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము చెప్పే కంటే రేవంత్ అన్న కొడంగల్ నియోజకవర్గంగా మాకంటే ఎక్కువ తెలుసు ఆయనకు. ఏ గల్లీ నుంచి ఏ ఊరు నుంచి ఎక్కడెక్కడ చేయాలని అనేది మాకంటే ఎక్కువ చూడడం తెలుసు. కొడంగల్ సింబర్ అన్ని చెప్పిన విధంగా అన్ని కంపెనీలు కావచ్చు, ఏ కంపెనీ ఒక్కటి కూడా వెనక్కి పోవడానికి వీల్లేదు. అన్ని కంపెనీలు మా రేవంత్ అన్న హయాంలోనే అభివృద్ధి అవుతుంది, కొడంగల్ ప్రాంత ప్రజలకు డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మీరు ఏమైనా విమర్శ విమర్శన చేస్తే చేయండి, కానీ సహకరించండి. మేము కూడా అభివృద్ధి చే కొడంగల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా ప్రభుత్వము. మీరు కానీ ఇలాంటి కార్యక్రమాల పైన మీరు అడ్డుకుంటామా చేసుకుంటామని బురద చల్లే కార్యక్రమాలు చేస్తే మాత్రం బీఆర్ఎస్ నాయకులు కాదు, బీజేపీ నాయకులు కూడా ఇది సమంజసం కాదు. ఎందుకంటే కొడంగల్ ప్ర-, ప్రజలు అనేది, కొడంగల్ ప్రజలు అనేది రేవంత్ అన్న కొడంగల్ ప్రజలు ఊపిరినంత వరకు, రేవంత్ అన్నకు ఊపిరినంత వరకు కొడంగల్ ప్రజలు రేవంత్ అన్న ఇక్కడ ఎమ్మెల్యేగానే ఉంటాడు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు. అది కొడంగల్ ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్న ఇవాళ ప్రజలు మొత్తం రేవంత్ చేస్తున్న అభివృద్ధి పనులు కావచ్చు. ఇవాళ కొడంగల్ ఏ పదవి రాని పదవి ఇవాళ ముఖ్యమంత్రి పదవి వచ్చింది అంటే ఒకసారి ఆలోచన చేయండి మీరు. కొడంగల్ అనేది ఏ లెవెల్లో వెళ్ళిపోతున్నది. కొడంగల్ ఇంకా ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు కొత్తగా జూన్ లోపల, జూన్ ఫస్ట్ వీక్ నుంచే పనులు ప్రారంభమవుతాయి. ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయి కొడంగల్లో మా రేవంత్ అన్న అధికారం రాగానే వెంబడి ఒక స్పెషల్ ఆఫీసర్ని, కడా ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. కడా ఆఫీసర్ యొక్క గారి ఆధ్వర్యంలో కొడంగల్ ప్రాంతం అనేది ఉన్న పనులన్నీ అక్కడే మొత్తం అభివృద్ధి వైపులో మొత్తం స్టార్ట్ కాబోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు కావచ్చు, కొడంగల్ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. కొడంగల్ ప్రజలు కూడా తెలుసు, నువ్వు వచ్చి ఏదో నీ కా-, నీ తాడు లేదు, బొంగరం లేదు, ఇక్కడ అసలు నీకు కూర్చోవడానికి కనీసం ఒక ఇల్లు స్థలం కూడా లేదు, కానీ వచ్చి మాట్లాడతావు. ఫస్ట్ నీ ఇల్లు స్థలం.